Hi friends, welcome to Seshu's Pakashala. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి నేను అటు వ్లాగ్ షేర్ చేస్తున్నాను అనమాట. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే మిగతా వీడియోస్ కూడా చూడండి, నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినప్పుడు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా టచ్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇక్కడైతే నేను మీకు అన్నపూర్ణాదేవి విగ్రహాన్ని చూపిస్తున్నాను కదా, అది మా అక్క వాళ్ళు కాశీ నుంచి తీసుకొచ్చారండి. ఇత్తడి గిన్నె విగ్రహం అది తీసుకొచ్చారనమాట. రెండు ఇత్తడివే, బాగున్నాయి, స్ట్రాంగ్గా ఉందండి గిన్నె కదా, పెట్టుకోవడానికి కూడా వీలుగా ఉంది. రైస్ వేసి పెట్టాను అనమాట ఫ్రైడే రోజు. ఇంకా అది మీకు చూపిద్దామని చూపిస్తున్నాను, నాకు బాగా నచ్చింది, అందుకని మీకు కూడా షేర్ చేస్తున్నాను అనమాట. ఫ్రైడే అయితే మంచిది కదని చెప్పి ఫ్రైడే రోజు పెట్టుకున్నాను. ఇక మార్నింగ్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ పిండి ఉంటే దాన్ని అట్లు కింద వేసేసానండి. ఫ్రిడ్జ్లో పిండి అనమాట. మార్నింగ్ కూలింగ్ అది తగ్గేసరికి లేట్ అయిపోద్ది కదా, అందుకని అట్టు వేసేసాను. కూలింగ్ తగ్గపోతే ఇడ్లీ బాగోదండి, గట్టిగా ఉంటుంది కదా, అందుకని చెప్పి అట్టు అయితే బాగానే ఉంటుందని అట్లా వేసాను అనమాట. మా వాడికి అవి ముక్కలు చేసి పెట్టాలి, ముక్కలు చేసి పెడితే ఫోర్క్ వేసుకొని తినేస్తాడు చట్నీ వేసుకొని, అందుకని ఇలాగ ముక్కలు చేసేసి పెడతాను. వేసేసిన తర్వాత ఈ విధంగా అయితే బ్రేక్ఫాస్ట్ వేసేసి బాక్స్లో పెడుతున్నాను. చట్నీ చేశాను అనమాట. చట్నీ చేసేటప్పుడు వీడియో తీసే టైం లేదు, ఎందుకంటే నేను లేచింది క్వార్టర్ టు సిక్స్కి. ఇంకా ఆ పావు గంటలో వీడియో తీస్తూ ఉంటే కరెంటు పోయిందంటే మీకు చెప్పాను కదా ఇంతకుముందే, ఇంకా సిక్స్ థర్టీ వరకు రాదు, బాబు వెళ్ళిపోతాడని ఇంకా వీడియో తీయకుండానే చట్నీ చేసేసాను. ఇక నెక్స్ట్ వచ్చేసి లంచ్లోకి గోరు చిక్కుడుకాయ చేస్తున్నాను అనమాట. ఇవైతే ఎడ్జెస్ తీసేసి వాటర్లో వేసాను, సాల్ట్ వేసి కొంచెంసేపు నానబెట్టాను. నాకు ఇవి ఎంత కడిగినా కడగనట్లే కనిపిస్తాయండి, ఏంటో మరకలు మరకల్లాగా అలా ఉంటాయి, అందుకని ఎక్కువసేపు నానబెట్టాను. తర్వాత ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి కుక్కర్లో పెడుతున్నాను అనమాట. కొంచెం పసుపు వేసి ఒక ఫైవ్ విజిల్స్ వరకు వేయిస్తానండి, ఎందుకంటే కొంచెం ముదురుగా కూడా ఉన్నాయి, అందుకని చెప్పి ఫైవ్ విజిల్స్ వేపిస్తున్నా, లేదంటే త్రీ సరిపోతాయి. ఇంకా వాటిని తీసేసి పోపు వేస్తున్నాను అనమాట. పోపు కోసం వచ్చేసి పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఆనియన్ వేసుకున్నాను. ఇవి ఫ్రై అయిన తర్వాత ఈ ముక్కల్ని వాటర్ తీసేసి వేసేస్తాను ఇందులో. నేనైతే ఫ్రై చేస్తున్నానండి కొబ్బరి వేసి. నార్మల్గా మనం టమాటా వేసి కూడా కూర వండుకోవచ్చు. ఇలా ఉడకబెట్టి తీసింది కొంచెం మసాలా ఏమైనా వేసుకోవాలనుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ లాంటిది వేసుకుని చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అంతేకాదండి, మనం వెల్లుల్లి కారం అంటాం కదా, అలా కూడా చేసుకోవచ్చు. నేను ఒకసారి అది ఒకసారి ఇది అలా చేస్తూ ఉంటాను, టైంని బట్టి తినే వాళ్ళని బట్టి.
ఇంకా ఈరోజు అయితే కొబ్బరి వేసి ఫ్రై చేస్తున్నాను అనమాట. మగ్గుతుంది. ఇంకా ఆయిల్లో ఆయిల్లో అలా మగ్గిద్దామని క్యాప్ పెట్టేసి కొబ్బరి కూడా మిక్సీకి వేసేసుకున్నాను. కొబ్బరి వేసే ముందు కొంచెం ఉప్పు కారం కూడా వేస్తున్నాను. ఉప్పు కారం చూసుకొని వేసుకోవాలండి. నాకైతే కొంచెం తగ్గాయి, అప్పుడు తెలియలేదు, తర్వాత తెలిసిందనమాట. ఇంకా ఉప్పు కారం వేసుకొని కొంచెం అలా మగ్గిన తర్వాత కొబ్బరి వేసేస్తున్నాను. కొబ్బరి వేసి ఇంకా వాటర్ ఏం వేయకుండా కొంచెంసేపు మగ్గబెట్టేసి గ్యాస్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఇది ఎలా ఉంటుందంటే మనం దొండకాయ కొబ్బరి ఫ్రైలా ఉంటుంది. దీనికి సైడ్ డిష్ కింద, సైడ్ డిష్ ఏముంది, ఉత్తిగా తినలేము కదా, అందుకని పెరుగు తాలింపు వేసాను అనమాట. ఈరోజు వంట అయితే ఇలా అయిపోయింది. మధ్యాహ్నం స్నాక్స్ కోసం అని చెప్పి హల్వా చేస్తున్నాను. బొంబాయి హల్వా, I mean Bombay రవ్వ హల్వా. చాలా సింపుల్, మీకు తెలిసిందే కానీ చూపిద్దాంలే అని చెప్పి చూపిస్తున్నాను అనమాట. జీడిపప్పు అయితే నెయ్యి వేసి వేపుతున్నాను. ఇంకా జీడిపప్పు తీసేసిన తర్వాత అందులోనే రవ్వ వేస్తున్నాను. రవ్వ వచ్చేసి ఒక గ్లాస్ రవ్వకి మూడు గ్లాస్ వాటర్ వేస్తున్నాను. మా బొంబాయి రవ్వ ఎంత వాటర్ వేసుకున్నా ఏమీ కాదండి, జారుగా ఉన్న టేస్టీగానే ఉంటుంది. ఉప్మా అయినా అంతే, ఇక మనకి హల్వా అయినా అంతే, టేస్ట్ బాగానే ఉంటుంది. నేనైతే ఒకటికి మూడు వేస్తున్నాను, అవసరమైతే కొంచెం వేస్తాను, అలా వేసుకుంటాను అనమాట. ఇంకా ఫ్రై అయిపోయింది కదా, నీళ్ళు పోసేస్తున్నాను. ఒక్కొక్కసారి వేడి నీళ్ళు వేస్తానండి. వేడి నీళ్ళు వేస్తే తొందరగా ఉడికిపోతుంది, రవ్వ రవ్వలాగా వస్తుంది. అందుకని అలా వేస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి ఇలా వేస్తాను, మామూలు నార్మల్ వాటర్ అనమాట. ఇంకా వేసిన తర్వాత యాలక్కాయ కూడా వేసేసి కలుపుతున్నాను. కొంచెం ఉడుకుతూ ఉండగా ఒక స్పూను కొబ్బరి పౌడర్ వేసానండి. ఈ ఫ్లేవర్ బాగుంటుందండి, ఎప్పుడైనా ట్రై చేయండి. వన్ స్పూన్ సరిపోతుంది. మనం ఇలా కొబ్బరి పొడి యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, అంటే అదొక డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుంది. నెక్స్ట్ కొంచెం దగ్గరకు వచ్చేసిన తర్వాత సరిపడినంత షుగర్ కూడా వేసేసాను. మెజర్మెంట్స్ తోటి ఏం షుగర్ వేయలేదు, నార్మల్గా వేసాను. ఇంకా వేసేసిన తర్వాత ఇంకొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇది స్నాక్స్ కోసం అని చేశాను అనమాట, స్నాక్ ఐటమ్ లాగా. ఎప్పుడు హాట్ హాటే పెడితే ఇంకా స్వీట్ అలవాటు అవ్వదు. మా బాబు పెద్దగా స్వీట్స్ తినడు, పాప తింటుంది కానీ, అందుకే కొంచెం అలవాటు కూడా అవుతుందని చెప్పి ఇలా చేశాను. నేను యూస్ చేసింది అయితే ఈ చిన్న గ్లాసు చెప్పాను కదండి, ఆ గ్లాస్తోనే రవ్వ వేసాను, ఆ గ్లాస్తో త్రీ గ్లాస్ వాటర్ వేసాను అనమాట. ఇలా అయితే కొంచెం నెయ్యి వేస్తున్నాను పిల్లలు తింటారని చెప్పి. ఈ విధంగా అయితే హల్వా చేసేసుకున్నాను. ఇంకా పిల్లలు వచ్చేసరికి కొంచెం చల్లారిపోతుంది, అప్పుడు పెట్టేసుకోవచ్చు అని చెప్పి.
ఇంకా డ్రై ఫ్రూట్స్ ఇంకేం వేయలేదండి, ఓన్లీ జీడిపప్పు ఒక్కటే వేసాను అనమాట. కలరు వేసుకోవచ్చు మన ఇష్టం, కానీ కలర్ నేను పెద్దగా అంటే అంత ఇంట్రెస్ట్గా వెయ్యను. ఎప్పుడైనా తప్పదు బాగుండాలి అనుకున్నప్పుడే వేస్తాను. ఇప్పుడు ఇంట్లోనే కదా, అంత అవసరమే ఉంది కలరు, వేయలేదనమాట. నైట్ వచ్చేసి ఎగ్ బిర్యానీ చేస్తున్నాను. ముందైతే ఎగ్స్ బాయిల్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇందులో మనం వాడే మసాలాలు ఉంటాయి కదా, నార్మల్ మసాలాలు, అవి వేసాను అనమాట. అదే వేడి మసాలాలు వేసిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్, పచ్చిమిర్చి, నెయ్యి వేసానండి. అందుకే ఇంకా ఎక్కువ ఎక్కువ వేయట్లేదు, కొంచెం వేసాను నెయ్యిని, ఆయిల్ రెండు మిక్స్ చేసేసాను అనమాట. ఇంకా అల్లం వెల్లుల్లి కూడా పచ్చి స్మెల్ పోయిన తర్వాత మసాలా వేసాను. ఈ మసాలా నేను ఇంట్లో చేసి పెట్టుకున్న పచ్చి మసాలా ఆల్రెడీ ఫ్రిడ్జ్లో ఉంది కాబట్టి వేసాను, లేదంటే బిర్యానీ మసాలా ఒకటే వేస్తాను. ఇక అది కూడా కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో టమాటా కూడా వేసేసి సరిపడినంత సాల్ట్ కొంచెం అది వేసిన తర్వాత మగ్గిన తర్వాత మిగతా కారం అవన్నీ వేసుకోవచ్చండి. చాలా ఈజీగా అయిపోద్దండి ఎగ్ బిర్యానీ, ఎగ్స్ బాయిల్ చేసి పెట్టుకుంటే. ఇంకా మా కొంచెం టమాటా మగ్గిన తర్వాత కారం కూడా వేసేసాను. కారం కూడా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు పెరుగు వేసాను అనమాట. పెరుగు ముక్కలు ముక్కలుగా ఉండకూడదండి, కొంచెం స్మూత్గా చేసుకొని స్పూన్తో వేసుకోవాలి. ఇంకా అది మగ్గుతూ ఉంది పక్కన. ఇక్కడేమో ఎగ్స్ ఫ్రై చేస్తున్నాను వేరే గిన్నెలో. ఎగ్స్ జస్ట్ పసుపు వేసి ఆయిల్ వేసి ఫ్రై చేసి వేసేస్తున్నాను. ఇంకేం అవసరం లేవు, మసాలాలన్నీ అందులో ఉన్నాయి కాబట్టి మనం ఇలా ఫ్రై చేసుకుని వేసేసుకోవచ్చు. కావాలంటే అదే గిన్నెలో స్టార్టింగే మనం ఎగ్స్ ఫ్రై చేసుకోవచ్చు. నేను ఏంటో ఇలా చేశాను అంతే, ఎలా అయినా ఫ్రై చేసుకోవచ్చండి. ఇంకా మనం పెరుగు వేసాం కదా, కొంచెం లూజ్ అయింది చూసారా మసాలా. ఇంక ఇందులో ఎగ్స్ వేసి ఒక టూ మినిట్స్ కలిపిన తర్వాత రైస్ నానబెట్టాను, బిర్యానీ రైస్ అండి, అది వేసేస్తున్నాను వాటర్తో పాటు. ఈ బిర్యానీ రైస్ వచ్చేసి డీమార్ట్లో తీసుకున్నదేనండి, నార్మల్ లూజ్ ఉంటుంది కదా అదనమాట. ఎక్కువ అదే తీసుకొస్తాను, ఎప్పుడైనా కంపెనీ తీసుకొస్తాను, దావత్ కానీ ఇంకేమైనా ఎప్పుడైనా తీసుకొస్తాను. మ్యాక్సిమం అయితే నేను లూజే తీసుకొస్తాను, లూజ్ అయినా కూడా బాగానే ఉంటాయని నేను అనుకుంటాను అనమాట. ఇక్కడ వచ్చి ఇంకా బిర్యానీ మసాలా కొంచెం వేస్తున్నాను, పౌడర్ ఉంటే వేసేసి ఇంకా క్యాప్ పెట్టేసుకోవడమేనండి. కొంచెం నెయ్యి వేసాను, స్టార్టింగ్ వేసాను అన్నాను కదా, మళ్ళీ ఇప్పుడు వేసాను అనమాట. ఇంకా వేసిన తర్వాత ఒక త్రీ విజి టూ విజిల్స్ సరిపోతాయండి. ఇది వరకు అయితే త్రీ వేయించేవాళ్ళం, ఇప్పుడు మాడిపోతుంది మరి ఎందుకో, టూ సరిపోతున్నాయి అనమాట. ఇంకా టూ విజిల్స్ వేయించిన తర్వాత మా బిర్యానీ రెడీ అయిపోయింది. బాగుంది కదా.
బిర్యానీ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇంకా ఇంక నేను త్రీ ఏ వేసాను ఎగ్స్, అంటే తినేవాళ్ళు ఇద్దరే అందుకనే అనమాట. ఇదేనండి ఈరోజు వీడియో. మా బిర్యానీ మీకు నచ్చిందా? నచ్చింది అనుకుంటున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే మిగతా వీడియోస్ కూడా చూడండి, నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినప్పుడు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా టచ్ చేసేసేయండి. Thank you for watching my video. Bye.